ఓం శ్రీ గురుభ్యో నమః. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. శంకర భగవత్పాద వారు మనకు అనుగ్రహించినటువంటి శివానందలహరి స్తోత్రంలో 65వ లహరి విశేషాలను తెలుసుకుందాం. ముందుగా ఆంజనేయ స్వామి వారి ధ్యానం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథ ముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. మనస్సుకు ఎంత వేగం ఉంటుందో అంత వేగం గలవారు ఆ స్వామి. మారుతతుల్య వేగం, వాయుదేవుడికి ఎంత వేగం ఉంటుందో అంత వేగం గలవారు. జితేంద్రియం, ఇంద్రియాలను జయించిన వారు. బుద్ధిమతాం వరిష్టం, బుద్ధిమంతులలో గొప్పవారు. వాతాత్మజం వానరయూధ ముఖ్యం, వాయువు యొక్క అంశతో అనుభవించిన వారు. వానర సైన్యంలో ముఖ్యుడు. ఆయన లేకపోతే సీతాన్వేషణ జరిగేది కాదు, యుద్ధకాండలో యుద్ధం జరిగేది కాదు. కిష్కింధాకాండ నుంచి ఉత్తరకాండ వరకు ఆయన ప్రధాన పాత్ర పోషించారు, ముఖ్యమైన పాత్ర. శ్రీరామదూతం శిరసానమాయ. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమస్మరణాత్ భవేత్. ఆంజనేయ స్వామి వారిని స్మరించినంత మాత్రాన బుద్ధి వికాసం, మనోబలం, యశ కీర్తి, ధైర్యం, ఇంద్రియ నిగ్రహం, నిర్భయత్వం భయం లేకుండా ఉండటం, అరోగత రోగం లేకుండా ఆరోగ్యంగా ఉండటం, అజాడ్యం జడత్వం లేకుండా ఉత్సాహంగా ఉండటం, వాక్పటుత్వం అందరూ మెచ్చే విధంగా అందరికీ నచ్చే విధంగా మాట్లాడగలగటం, 8 లక్షణాలు వస్తాయట. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమస్మరణాత్ భవేత్. ఇప్పుడు మనం 65వ లహరిలో ఉన్న విశేషాలు తెలుసుకుందాం. వక్షస్థాడన శంకయా విచరితో వైవస్వతో నిర్జరాః కోటీరోజ్వలరత్నదీపగడికా నీరాజనం కుర్వతే దృష్ట్వా ముక్తివధూస్తనోతి నిభుతాశ్లేషం భవానీపతే యచ్చేతస్తవ పాదపద్మభజనం తస్యేహ కిం దుర్లభం. యత్ చేతః తవ పాదపద్మభజనం తస్య ఇహ కిం దుర్లభం. చేతః అంటే మనస్సు.
వక్షస్థాడన శంకయా విచరితో వైవస్వతో నిర్జరాః కోటీరోజ్వలరత్నదీపగడికా నీరాజనం కుర్వతే దృష్ట్వా ముక్తివధూస్తనోతి నిభృతాశ్లేషం భవానీపతే యచ్చేతస్తవ పాదపద్మభజనం తస్యేహ కిం దుర్లభం. హే భవానీపతే శివ, యచ్చేతః ఎవరి యొక్క మనస్సు త్వత్పాదపద్మభజనం మీ పాదపద్మాలను సేవిస్తూ ఉంటుందో, తస్య అతనికి ఇహ ఈ లోకంలో దుర్లభం పొంద శక్యము కానిది కిం ఏమున్నది, కిమపి నాస్తి ఏదీ లేదు. కారణం ఏమిటి? వైవస్వత సూర్యకుమారుడైన యముడు, వివస్వాన్ అంటే సూర్యుడు, ఆయన కుమారుడు వైవస్వత. ఆయన యొక్క వక్షస్థాడన శంకయ ఆయనకు భయం పట్టుకుంది. ఏమని? వక్షస్థాడన శంకయ తన వక్షస్థలంపై ఆయన కొడతారేమో పరమేశ్వరుడు అని భయపడ్డాట. నిర్జరాహ దేవతలు కోటీర ఉజ్వల రత్న దీప కడికా నీరాజనం కుర్వతే దేవతలందరూ అనేక అనేక రత్న దీపాలతో స్వామివారికి ఆనంద నీరాజనం సమర్పిస్తున్నారు. ముక్తి వధూర్దృష్ట్వా నివృతాశ్లేషం ఆతనోతి. అటువంటి స్థితిలో ముక్తి అనేటటువంటి కాంత దృష్ట్వా చూచి నిభృత ఆశ్లేషం ఆతనోతి అద్భుతమైనటువంటి ఆలింగనం ఇస్తుంది. అంటే ఓ పార్వతీపతే, ఎవని చిత్తము నీ పాదపద్మ భజన చేస్తుందో అతనికి ఈ లోకంలో పొందశక్యం ఏమిటుంది? యముడు కూడా వాడి దగ్గరికి రాడు. ఎందుకంటే ఇంతకుముందు మార్కండేయుల వారి విషయంలో ఆయనకు పరమేశ్వరుడి యొక్క ఆగ్రహాన్ని గురివడం జరిగింది. అంచేత నిన్ను స్మరించేవాడి దగ్గరికి యముడు కూడా రాడు. ఇంకా దేవతలు తమ కిరీటాల్లో ప్రకాశించే రత్న దీపాలతో నీరాజనం చేస్తున్నారు. అలాంటి వాడికి, నిన్ను భజించేవాడికి. అంతేకాదు ముక్తికాంత కూడా అతనికి అద్భుతమైన అనుగ్రహాన్ని కలిగిస్తుంది. అంటే మోక్షప్రాప్తి సులభము. ఎంత అద్భుతంగా చెప్పారు చూడండి. ఆ పరమేశ్వరుని సేవించే వారికి అన్నీ లభిస్తాయి, మోక్షం కూడా లభిస్తుంది. వక్షస్థాడన శంకయా విచరితో వైవస్వతో నిర్జరాః కోటీరోజ్వలరత్నదీపగడిగా నీరాజనం కుర్వతే దృష్ట్వా ముక్తివధూస్తనోతి నిభుతాశ్లేషం భవానీపతే యచ్చేతస్తవ పాదపద్మభజనం తస్యేహ కిం దుర్లభం. పునర్మిలామః ఆగామిని కార్యక్రమే. సర్వేభ్యః పరమేశ్వరస్య దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. శివం భవతు. స్వస్తి.